హాయ్ అండి, అందరికీ నమస్తే. చిన్నప్పుడు మనం చదువుకునే రోజుల్లో మనకి పాఠ్యపుస్తకాల్లో కావచ్చు, అంతా ఏంటంటే మనము నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. మరి ఏదైనా మన కళ్ళ ముందు ఏదైనా అవినీతి జరిగినప్పుడు దాన్ని మనం ప్రశ్నించాలి అని చెప్పనని మనము చాలా నేర్చుకున్నాము. అయితే మనకి చెప్పిన పెద్దలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా మనకి చాలా చెప్పినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఒక ఏంటంటే ఒక విత్తనము చక్కగా మొలకెత్తినప్పుడు, ఒక మంచి ప్లేస్లో నాటినప్పుడు అది ఎలా ఫలించి ఎదిగి మంచి ఫలాలు ఇవ్వాలనుకుంటుందో, అలాంటి మాటలు కూడా ప్రతి ఒక్క వ్యక్తిలో పునాదిలాగా పనిచేస్తాయి అన్నమాట. పనిచేసినప్పుడు సరే మనం నేర్చుకున్నది నిజమే కదా అని చెప్పని నమ్మి ఒక వయసు వచ్చిన తర్వాత, అనుభవాలు వచ్చిన తర్వాత ఇది నిజము, ఇది అబద్ధము అని చెప్పేటప్పుడు మాత్రము సమాజము దానిని స్వీకరించదు, కొట్టే పడేస్తుంది అన్నమాట. ఎలా అంటే ఇప్పుడు అసలు ముఖ్యంగా ఎక్కువగా సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు కింద కామెంట్స్ చదువుతూ ఉన్నప్పుడు ఏమనిపిస్తూ ఉంటుందంటే, ఎవరైనా కొంతమంది చదువుకున్న వ్యక్తులు మరి ఒక మంచి విషయాన్ని విశ్లేషించి అంటే ఆ విషయం గురించి మంచి ఏంటి చెడేంటి అని చెప్పనని విశ్లేషించి మాట్లాడినప్పుడు కూడా వారిని తప్పు పడుతూ ఉన్నారు. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అసలు నిజంగా మనం నేర్చుకున్నది నిజమేనా, అసలు మరి చెప్పుకోవడానికైనా ఈ నీతులు, పాటించడానికి కాదా అంటే నిజంగా పాటించడానికేనండి నీతులు. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా కొన్ని కట్టడలు ఉంటాయి, కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధులు దాటేమంటే మనకి పశువుకి పెద్ద తేడా ఏముండదన్నమాట. కాబట్టి ఒకవేళ పరిపక్వత లేని వయసులో మరి మన వల్ల ఒక చోట డ్యామేజ్ జరిగినా కూడా దానిని మన వల్ల జరిగిన ఇది లాసు అని చెప్పనని మనం ఎప్పుడైతే గ్రహించి దాన్ని రెక్టిఫై చేసుకోవడానికంటే తిరిగి మరలా అలాంటివి మరలా చేయకుండా ఉండాలని మరి ఒక వయసు వచ్చిన తర్వాత మరి అనుభవం ద్వారా తెలుసుకుంటూ ఉంటారు. కాబట్టి అనుభవాలు వచ్చినప్పటికీ కూడా, ఇంకా మంచిగా ఉన్నప్పటికీ కూడా, ఇంకా ఇది చేసింది తప్పు, ఇది తప్పు, ఇది రాంగు అని చెప్పనని సమాజం అంటూ ఉంటున్నప్పుడు ఆ సమాజం మీద ఏంటంటే విసుగేస్తుంది ముందు. తర్వాత వచ్చేసి వారి నుంచి దూరంగా పారిపోవాలనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఏం జరిగినా ఇది నాది కాదు, మరి ఎవరికి ఏం జరిగినా కూడా మరి నేను దీనికి నాకు సంబంధం లేని విషయం అని చెప్పనని మనుషుల్ని ఒక అంటే ఒక ట్రాప్లోకి వెళ్ళిపోయేలా చేస్తుందన్నమాట. కాబట్టి మనము చిన్నప్పుడు మనం నేర్చుకున్న నీతులు కావచ్చు, ఇప్పుడు మన పిల్లలకి ఇది మంచి, ఇది చెడు అని చెప్పేటప్పుడు రేపు వాళ్ళకి ఎదురైనప్పుడు, వాళ్ళకి పరిస్థితి అనుకూలం లేనప్పుడు, ఇది అమ్మ చెప్పింది, ఇది నాన్న చెప్పాడు, టీచర్ చెప్పారు, ఇది ఇది ఇలాగే జరగాలి కదా, ఇలా ఎందుకు జరగలేదని చెప్పినని ఆ చిన్ని మనసులకి హృదయాలకి గాయపరిచినప్పుడు వాళ్ళు ఏంటంటే దానిని ఇది కాదు నిజం, వేరేదే నిజం అని చెప్పనని అటువైపుకు వెళ్ళే పరిస్థితి కూడా ఎవరు కల్పిస్తున్నారంటే మరి సమాజమే కల్పిస్తుంది, మనమే కల్పిస్తున్నాము. ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడినప్పుడు మనము ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వమన్నమాట. నిజం నాన్న, నువ్వు చెప్పింది నిజము, ఇది కరెక్టు అని చెప్పినని మనం ప్రోత్సహించము. మనకెందుకు అవి, వాళ్ళెవరు వాళ్ళ సమస్యలు కదా, మనకెందుకు, మనం లేనిపోయిన తలనొప్పులు తీసుకొచ్చుకోవద్దు. నువ్వు వెళ్ళావా, చదువుకున్నావా, వచ్చేసావా, నువ్వు వెళ్ళావా, ఉద్యోగం చేసుకున్నావా, వచ్చేసావా, నువ్వు వెళ్ళావా, చూసావా, నీ పని ముగించుకొని వచ్చేసావా, ఈ మాటలు వస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తున్నారంటే మనకి నీతులు చెప్పిన వారు, మనకు విద్యాబుద్ధులు చెప్పిన వారు, మరి మనకి సమాజం అంటే ఏంటి, మంచి అంటే ఏంటి, చెడు అంటే ఏంటి చెప్పిన వారు కూడా ఎలా చెప్తా ఉంటారంటే మనల్ని నిజంగా మనం చెప్పినప్పుడు వాటిని కొట్టి పడేస్తూ ఉంటారు. అయితే అలాంటప్పుడు మనము ఎవరి మీద ఆధారపడాలి, ఇది నిజమా అబద్ధమా అని చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా మాత్రం దేవుని మీద ఎట్టి పరిస్థితుల్లో ఆనుకోవాలి. ఎందుకంటే అది మనం చేసినప్పుడు దేవుడు మనకి ఆత్మ ద్వారా నువ్వు చేసింది నిజము, నువ్వు చేసింది కరెక్టు అని చెప్పని చెప్తుంది అన్నమాట. కాబట్టి మనం చేసిన పనిని మనుషుల దగ్గరికి వెళ్ళి నేను చేసింది మంచా చెడు అని చెప్పని అడిగితే వాళ్ళు ఈరోజు మంచి అనవచ్చు, రేపొద్దున చెడు అనవచ్చు. కాబట్టి మనం ఏంటంటే మనం చేసిన ప్రతిదాన్ని కూడా ఇది మంచి అని చెప్పనని ఎవరు చెప్పగలరు అంటే ఒక దేవుడే చెప్పగలడు. కాబట్టి దేవాతి దేవుడు మనకి తోడున్నాడని మనం నమ్మినంత వరకు మనం చేసింది నిజం అంటే చెడు చేసి ఇది నిజం అని కాదు, మంచిని మంచిలాగా మనం ప్రొడక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు తోడుంటాడన్నమాట. కాబట్టి ముందుగా మనమందరమీ కూడా దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి. ఆ తర్వాత మనుషులు వాళ్ళ మనస్తత్వాన్ని చదవాలి ముందు. అంటే వీళ్ళు మనల్ని పొగిడారు కదా అని చెప్పనని మరి మనము వాళ్ళని పూర్తి స్థాయిలో నమ్మేయటం అంటే ఇంకా మనల్ని మనము గుడ్డి వాళ్ళని చేసుకున్నట్టేనన్నమాట. కాబట్టి మనము మనుషుల ప్రవర్తనని, మనుషుల విశ్లేషణను ముఖ్యంగా గమనించాలి. మనుషుల మరి వారి విధి విధానము మన పట్ల, లేకపోతే లోకంలో ఏం జరుగుతుంది, అసలు మనుషుల మనస్తత్వాలు ఏంటి అని చెప్పని అనేది.